రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి నవరత్నాలు. 1. నిమ్మకాయ. రోజు నిమ్మకాయ రసం త్రాగండి, విటమిన్ సి పెంచుతుంది. 2. బాదం. ఒక రోజు ముందు రాత్రి నానబెట్టిన బాదంను మరుసటి ప్రొద్దున తినండి, విటమిన్ ఈతో పాటు జలుబు నుండి రక్షిస్తుంది. 3. పెరుగు. రోజు పెరుగు తినండి, తేనె కూడా తీసుకోండి, ఇది విటమిన్ డితో కూడి ఉంటుంది. 4. పసుపు. మీ వంటలలో పసుపును ఎక్కువ వాడండి, ఇది ఇమ్యూనిటీ బూస్టర్. 5. పాలకూర. ఈ ఆకుకూరల్లో విటమిన్ సి దండిగా ఉంటుంది, ఇన్ఫెక్షన్తో పోరాడే శక్తిని ఇస్తుంది. 6. అల్లం. గొంతులో మంటను, వికారాన్ని తగ్గిస్తుంది. 7. వెల్లుల్లి. ఇది ఒక అద్భుతమైన ఔషధం, రోగనిరోధక శక్తి పుష్కలంగా ఉంటుంది. 8. ఎండు ద్రాక్ష, కిస్మిస్. ఇందులో జింక్, ఐరన్, ఫైబర్ మరియు B12 వంటి విటమిన్లు ఉంటాయి. 9. ప్రతిరోజు వాకింగ్ చేయండి, ఆసనాలు, ప్రాణాయామం చేయండి, మెడిటేషన్లో కూర్చోండి.